Welcome to KK News. సందర్భంగా టీచర్స్ డే సందర్భంగా పోలాక్ స్కూల్ సెలబ్రేషన్స్ ప్రదర్శనలతో టీచర్ డే ఘనంగా చేశారు.
इतना सा टुकड़ा चांद का।
ఎందుకు ఆలస్యం? అందరినీ రమ్మందా. సంగీతంలో
We want to felicitate. Honestly telling, I have seen lot of choreographers. ఒక లెవెల్కి వచ్చిన తర్వాత they behave little like. Let me call upon Madhu, Shyamla, who teach in the other schools. Mana Abhi sir has become so time constrained that he is not able to give it to school, but still we'll value you as our teacher. Abhi, Madhu, Shyamla, all three of you, please come onto the stage. మీరు 100 పెద్ద ప్రోగ్రామ్స్ చేసినా స్టిల్ నా మాట విని చేస్తారు. That makes you my kids.
भली झूली रे दुई डोरों की सुट पचारा लटकना। हाँ, भली सिलाई, भली कढ़ाई, खुट में त्यारा झपकना। भली झूली रे दुई डोरों की सुट पचारा लटकना। एक जोड़ी में खर्च त्यारा चार।
The reason why we ask you all to dance is because ఒక చిన్న బేబీని చూసారండి, పాట మన ఈగో డ్రాప్ అయిపోతుంది. నేను బాగా చేశాను. సో ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా వచ్చి dance of being that will stand stronger. Last year ఏం చేశారో మీకు గుర్తుండదు, కానీ అని అడిగితే ఎవరు పార్టిసిపేట్ చేస్తారంటే ఎస్ అన్నారు. Because life will never always, don't take it for granted that next year also it's going to do it. There are so many things that are happening for you to do that. Physical ఉంటుంది. Men all are always 70 plus, వాళ్ళు ఇప్పుడు సగం మంది ఆ బ్యాచ్ డాన్స్ వేయదు. But others Please say yes and dance, because that is what keeps your energy alive. And ఇందాక సార్ అన్నారు కదా స్పిరిచువల్ అని, స్పిరిచువల్ కాదండి, ఎప్పుడు ఆపర్చునిటీ డాన్స్ వస్తే ఇచ్చేస్తాం. Both Vaibhav and RS Brothers, right? Part of our school అండి. సార్, మన Sarayu, they are all part of మా things. So to be partnering with you is something than you will ever think in your place and your place. That much it is anyway there. But you came, brothers and Vaibhav people, for being part of this program. I would like to take a picture with you so that we
ఈరోజు టీచర్స్ డే. మాకు ఇది ఒక పెద్ద పండగ అండి. మన పెద్ద పండగ కన్నా మాకు పెద్ద పండగ. ఎందుకంటే మా స్కూల్లో ఆల్మోస్ట్ 400 టీచర్స్ వర్క్ చేస్తున్నారు. దీంట్లో గొప్పతనం కన్నా మాది 100 మంది కన్నా ఎక్కువ మంది మా స్కూల్లో 7-8 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు. అంటే ఏంటంటే 25, 35, 20 ఇయర్స్ అయితే 40 మంది దాకా ఉన్నారు. ఈ రోజుల్లో నెల నుంచి నెల మారే లోపల ఎంతమంది ఉంటారో లేరో తెలియని స్కూల్స్ లోను అలాంటి వాటిలో ఇలాంటి టీచర్స్ ఉన్నారు కాబట్టి మా పోలక్ స్కూల్ ఈ హైట్స్ కి. ఈ ఇయర్ ఇంకా స్పెషల్, ఎందుకంటే మాకు we are going to have another new school అండి. ఇంకో కొత్త స్కూల్ వస్తుంది. అంటే మా family is growing and lot of opportunities for the Teachers' Day. ఇదేమి టీచర్స్ డే అంటే ఏదో విమెన్స్ డే లాగా సెలబ్రేషన్ కాదండి, మా గ్రాటిట్యూడ్ చెప్పడం మనకి, మా gratitude that they are with us and that energy. And year after year program అసలు ఎలా జరుగుతుందంటే మీరు ఉంటే కానీ ఇక్కడ అర్థం అవ్వదు ఎంత హ్యాపీగాను ఎంత లవింగ్ గాను. మీకు అప్పుడు అర్థమవుతుంది పోలక్ స్కూల్ కి ఎందుకు ఆ పేరు ఉందన్నది మీకు తర్వాత అర్థమవుతుంది. Thank you అండి. మా స్కూల్లోనండి నేను ఒకే మాట చెప్తాను, ఎప్పుడైనా ఏ ఆర్గనైజేషన్ అన్నా బ్రాండింగ్ వల్ల రాదు. మనకి యథా రాజా తథా ప్రజ అంటారు. మనం ఎలా ఉంటామో మన వాల్యూసే కింద వస్తాయి. సో మా వాల్యూస్ ఎట్లా ఉన్నాయంటే ఎప్పుడన్నా రియల్ లెర్నింగ్, చూపించుకునే లెర్నింగ్ కన్నా రియల్ లెర్నింగ్, పిల్లల్లో సంస్కారం, అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే వాళ్ళకి మైండ్ఫుల్నెస్ అంటారు. అంటే ఏంటంటే ఆ మైండ్ ని ఎలా, ఈ రోజుల్లో బయట ఎడ్యుకేషన్ సరిపోదు, మన mental education and inner education important. అది మేము ఇప్పుడు కొత్తగా చేయలేదండి, 25 సంవత్సరాల నుంచి వీటికి ఇంపార్టెన్స్ ఇచ్చి చేస్తూనే ఉన్నాం. మీరు ఒక్కసారి మా స్కూల్లో పిల్లల్ని చూడండి, మీకు అర్థమవుతుంది, అది రిఫ్లెక్ట్ ఉంటుంది. అది మా ప్రత్యేకత.